హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే ఆనియన్ రింగ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నా చూపిస్తాను. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే కొట్టండి. వీలైతే చివరి దాకా చూసి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే సింపుల్గా ఆమ్లెట్ అనేది కాకుండా రింగ్ అంటే ఆనియన్ ఉంటాయి కదా, రింగ్గా కట్ చేసి ఆమ్లెట్ అయితే చేస్తాను. ఎలా చేస్తాను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పదండి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇగో చూడండి, నేను 2 గుడ్లు అయితే తీసుకున్నాను రింగ్ ఆమ్లెట్కి అయితే, ఆనియన్ రింగ్ ఆమ్లెట్ అనమాట. చూడండి, 2 అయితే ఎగ్స్ అంటే 2 గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టుగా ఒక ఉల్లిగడ్డ, ఇది ఎలా కోయాలో కూడా చూపిస్తాను. ఇగో ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను, చూస్తారు కదా. ఇవి పక్క పెట్టుకుందాము. ఫస్ట్ ఏంటంటే మనము ఆనియన్ అనేది చూడండి నేను చూపిస్తాను, ఇట్లా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగానే కట్ చేసుకోండి. చూస్తారు కదా, ఇలా మీరు లావుగైనా కట్ చేసుకోవచ్చు లేదా సన్నగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం చూడండి ఇలా అయితే కట్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది అనేది కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది ఉంది కదా, జస్ట్ మనకి ఏంటంటే ఇది ఒక్కటే కావాలి. ఇందులో మనకి ఎన్ని వస్తే అన్ని తీయొచ్చు. చూసారు కదా, చూడండి నేను ఎలా తీస్తున్నాను చూడండి. జాగ్రత్త తీయాలి, కొన్ని వస్తాయి కొన్ని పోతుంటాయి. చూడండి ఇది పోయింది, ఇందులో 2 వచ్చినాయి. చూడండి, ఓన్లీ మనకి పెద్ద సైజు తీసుకోవాలి, మంచిగా ఉంటుంది మనకి. ఎప్పుడైనా సరే పప్పు చారు చేసినప్పుడు లేదా చారులు చేసినప్పుడు ఇలా వేసుకొని తింటే బాగుంటుంది. ఇది మంచిగా స్నాక్స్లో కూడా బాగానే ఉంటుంది. చూడండి, చూస్తారు కదా, ఈ విధంగా మనము ఇగో ఇట్లా రింగు అంటే రౌండ్ ఉండాలి ఆనియన్స్ ఎప్పుడైనా. దీని మధ్యలో ఏంటంటే మనం ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వేస్ట్ అంటే వేస్ట్ కాదు, దీన్ని ఏంటంటే చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఇది కూడా ఫ్రెండ్స్ ఇవ్వండి, రింగు రింగు అంటే రౌండ్ ఉన్న మొత్తం ఆనియన్స్ తీసాను. ఇప్పుడు ఏదంటే పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవైతే అన్ని చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఏంటంటే రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా అయితే కట్ చేస్తున్నానో చూస్తారు కదా. చూస్తారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. లేదంటే మనం పేస్ట్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా ఉంటే ఏంటంటే ఇంకా మనం కూడా కొంచెం తిని కూడా బాగుంటుంది. నేనైతే 4 తీసుకున్నాను. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు పచ్చిమిరపకాయలు. మనం మీడియం తింటాం కాబట్టి కొన్ని 4 తీసుకున్నాను. 2 ఎగ్స్ కదా. చూడండి, రౌండ్ కట్ చేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరి దాకా చూడండి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, చూడండి చూడండి ఎలా కట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ముందుగా మనము ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం కొద్దిగా. చూడండి, కొద్దిగా అల్లం పేస్ట్. ఇప్పుడు అలానే ఇక్కడ చూడండి, పసుపు కొద్దిగా, చెంచాలో సగం. ఇగో కారం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి కొద్దిగా లైట్గా కారం, కొద్దిగా ధనియాల పొడి ఇగో చూడండి కొద్దిగా వేస్తున్నాను. ఇంకోటి ఉప్పు కూడా, సాల్ట్, ఉప్పు కొద్దిగా తగినంత, ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత అంటే మరి ఎక్కువ వేసుకోవద్దు, దానికి తగినంత వేసుకోండి. ఇప్పుడు బాగా ఏంటంటే ఇట్లా కలుపుకోవాలి. చూసారు కదా, ఇట్లా కలిపితే ఏంటంటే ఆనియన్స్ అనేది మంచిగా విడివిడిగా అవుతాయి. ఇంకోటి పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టుకుంటారు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎగ్స్ పలగొట్టి ఇందులో వేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బాగా మంచిగా కలపాలి. అంటే బురుగు బురుగు వస్తుంది దానికి, అట్లా ఆ విధంగా కలపాలి. బురుగు వచ్చేదాకా కలపాలి. బురుగు వచ్చిందంటే ఆమ్లెట్ అంటే మంచిగా కలిసినట్టు అనమాట ఇది.
కొందరు మిషన్ పెడతారు, నేనైతే నార్మల్గా ఈ చెంచా అయితే పెట్టినాను, మన లుడులు తినే చెంచా అనమాట. ఇది ఎందుకంటే మంచిగా కలుస్తుంది. చూడండి బురుగు ఎట్లా వస్తుంది. చూడండి ఎలా కలిసింది బురుగు వచ్చేదాకా. చూసారా, ఈ విధంగా మనం ఆమ్లెట్ అనేది ఈ విధంగా కలిపితే ఆమ్లెట్ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, పొయ్యి ఆన్ చేసుకొని పెంక అయితే పెట్టుకున్నా. ఎప్పుడైనా సరే మంట అనేది చిన్నగా పెట్టుకోండి, పెద్ద పెట్టుకోకండి. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఏంటంటే పెంక కొంచెం గరం కావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, చూస్తారు కదా ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఆయిల్ వేసుకోండి. ఇట్లా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఫస్ట్ మంట అనేది చిన్నగా చేసుకున్న తర్వాత ముందు ఏం చేయాలంటే ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, నేనైతే పెడుతున్నానో మీరు కూడా అలానే పెట్టండి, ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే మనము ఇది ఉంది కదా ఆమ్లెట్, ఇది కొద్ది కొద్దిగా ఇందులో పోయాలి. ఓ అది బయటకు వచ్చేసింది. చూస్తారు కదా, ఈ విధంగా పోసుకోండి. ఇక్కడ బయట వచ్చేసింది ఇది, ఏం కాదు, ఏదో కొత్తగా అయితే ట్రై చేసినా పర్లేదు, వస్తుంది. ఒక 70% అయితే వస్తుంది అంతే. స్టార్టింగ్ కదా, ఎవరైనా ట్రై చేస్తేనే ఏదైనా వస్తుంది. మనం ఇట్లా కట్ చేసుకున్నాం, విడివిడి చేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ అంటే కింద నుంచి వెళ్ళిపోయింది, ఏం కాదు.
ఏదో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూద్దాం ఎట్లా వస్తుందని. బాగానే వచ్చింది, సేమ్ మన గారెల్లాగా. దీనికి గారెల ఆమ్లెట్ అని పెట్టుకోవాలి ఇప్పటి నుంచి పేరైతే. చూస్తారు కదా, ఏదో కొత్త కొత్తగా ట్రై చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తాయని. పర్లే బాగానే వచ్చింది. చూసారు కదా, భలే వచ్చినాయి. ఇప్పుడు ఇందులో తీసుకుందాం, పక్కకు పెట్టుకుందాం. ఇంకా ఉన్నాయి వేసేటి, వేసి చూపిస్తాయి కూడా. ఇంకొద్దిగా మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈసారి బయటికి పోవద్దు, అయినా బయటకు పోయేటట్టుంది ఇది. ఇందులో కొన్ని మంచిగా వచ్చినాయి, కొన్ని ఏంటంటే పోతున్నాయి. ఇగో ఇవి కొన్ని మంచిగా వచ్చినాయి చూసారా. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మిస్టేక్ ఏం చేయాలంటే ఆనియన్ కొంచెం ఇంకా లావు కట్ చేయాలి. నేను కొంచెం సన్నం కట్ చేసిన కాబట్టి అది బయటకు వచ్చేసింది. కొంచెం ఫస్ట్ టైం కదా ట్రై చేసిన, పర్లేదు ఒక 50% వచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి రెడీ అయిపోయినాయి Onion Ring Omelette అనమాట. ఇందులో ఏంటంటే ఒక 70% మంచిగా వచ్చినాయి, మీ 30% ఏంటంటే కొంచెం అటు ఇటు బయట పోయినాయి. ఓకే పర్లేదు. నెక్స్ట్ టైం ఏంటంటే కొంచెం ఆనియన్ కొంచెం లావు కట్ చేయాలి, నేనంటే కొంచెం సన్నగా కట్ చేసిన, ఎందుకంటే మళ్ళీ ఆనియన్ ఉడుకుతలేదని చేసిన. అయినా పర్లేదు. ఇగో చూడండి ఎంత మంచిగా వచ్చింది. టేస్ట్ చేద్దాం. ఇగో సూపర్ వచ్చినాయి, బాగానే వచ్చినాయి. ఇట్లా ఏంటంటే మన పప్పులో కానీ చారులో కానీ తింటే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా విడివిడి తింటే ఇంకా బాగుంటుంది పప్పులో. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ గంట అయితే కొట్టండి.